పాలుమర్తి మేడ మీద చందమామ, వెండి వెనగరలు చందమామ. పాలుమర్తి మేడ మీద చందమామ, వెండియ వెనగరలు చందమామ. వెండియ వెనగర్లకు చందమామ, ఇత్తడి చీరెలు చందమామ. వెండియ వెనగర్లకు చందమామ, ఇత్తడియ చీరలే చందమామ. ఇత్తడియ చీరలకు చందమామ, రాగియ కడపలు చందమామ. ఇత్తడి చీరలకు చందమామ, రాగియ కడపలు చందమామ. రాగియ కడపలకు చందమామ, ముత్యాల ముగ్గులు చందమామ. రాగయ్య కడుపలకు చందమామ, ముత్యాల ముగ్గులు చందమామ. ముత్యాల ముగ్గులకు చందమామ, వజ్రాల వాకిండ్లు చందమామ. ముత్యాల ముగ్గులకు చందమామ, వజ్రాల వాకిండ్లు చందమామ. వజ్రాల వాకిండ్లకు చందమామ, పవడాల పందిళ్ళు చందమామ. వజ్రాల వాకిళ్ళకు చందమామ, పవడాల పందిళ్ళు చందమామ. పవడాల పందిళ్ళకు చందమామ, మంచి నీళ్ళ బావి పుట్టే చందమామ. పవడాల పందిళ్ళకు చందమామ, మంచి నీళ్ళ బావి పుట్టే చందమామ. మంచినీళ్ళ బావి పక్కన చందమామ, మంచి మల్లె తీగ పుట్టే చందమామ. మంచినీళ్ళ బావి పక్కన చందమామ, మంచి మల్లె తీగ పుట్టే చందమామ. కోసేవారు లేక చందమామ, కొండెత్తు పెరిగిపాయే చందమామ. కోసేవారు లేక చందమామ, కొండెత్తు పెరిగిపాయే చందమామ. కోయించు చందప్ప చందమామ, పంచిపెట్టు గౌరమ్మ చందమామ. కోయించు చందప్ప చందమామ, పంచిపెట్టు గౌరమ్మ చందమామ.
మా సాంగ్స్ని మీకు నచ్చినైతే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.